ఇంకొంచెం దగ్గరికి ఎట్టే పక్షి.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను, మంచి వ్లాగ్ అనమాట. ఇది చాలా యూస్ఫుల్ టిప్స్ అన్నీ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ వచ్చేసి గురు పౌర్ణమి స్పెషల్ వ్లాగ్. నేను ఈ వీడియో చేసిన రోజు అంటే నిన్న గురు పౌర్ణమి కదా, సో టెంపుల్కి వెళ్ళాము. అవన్నీ కూడా వైజాగ్లోని ఒక మంచి టెంపుల్కి వెళ్ళాము. ఆ డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఒక స్నాక్ రెసిపీగా పకోడీ చేశాను. పకోడీ ఈజీ ప్రాసెస్ అయినా నా స్టైల్లోని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, అన్నిటికీ మించి చాలా టేస్టీగా ఉంటుంది. సో పకోడీ, అలాగే ఇడ్లీ రుబ్బుకుంటాం కదా మనం నార్మల్గా లేడీస్ టిఫిన్ కోసం, బ్రేక్ఫాస్ట్ కోసం. సో అది ఒక సింపుల్ ప్రాసెస్తో చాలా ఈజీగా రుబ్బుకోవచ్చు అనమాట. ఆ టిప్స్ చెప్పాను. ఇంకా నా ఈవినింగ్ బిజీ రొటీన్ ఎలా ఉంటుంది, కొంచెం హెల్త్ విషయంలో నేను ఏ కేరింగ్ తీసుకుంటానని టిప్స్ చెప్పాను. సో అదన్నమాట ఈరోజు వీడియో. మంచి యూస్ఫుల్ వీడియో అండి. సో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేము గురు పౌర్ణమి కదా, గురు పౌర్ణమి రోజు మార్నింగ్ వెళ్తే టెంపుల్, ఈ టెంపుల్ యాక్చువల్ ఎక్కడ ఉంటుందంటే ఈస్ట్ పాయింట్ కాలనీ అండి. బీచ్ రోడ్లో ఈస్ట్ పాయింట్ కాలనీ ఉంటుంది. ఆ లోపల కొంచెం వెళ్తే ఉంటుంది అనమాట. చాలా మంచి టెంపుల్. ఈ టెంపుల్కి నాకు చాలా మంచి అనుబంధం ఉంది. నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అయ్యింది ఈ టెంపుల్లోనే. సో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఇంకా గురు పౌర్ణమి రోజు అయితే కంపల్సరీ వెళ్తాను. అయితే మార్నింగ్ చాలా జనాలు వస్తారు గురు పౌర్ణమి రోజు. ఈ టెంపుల్ అయితే చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుంది. అందుకే నేను మార్నింగ్ వెళ్ళలేదు. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, అలాగే వాళ్ళ క్యారేజీలు స్నాక్స్ అవి ప్రిపేర్ చేయాలి కదా. అందుకే మార్నింగ్ వెళ్ళలేదు. ఆఫ్టర్నూన్ మళ్ళీ కొద్ది మళ్ళీ ఫ్రీ అవుతాం, మొత్తం జనాలు అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తారు. సో అందుకనే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళాను. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వచ్చేసరికి పిల్లలు కూడా ఉంటారు కదా, పిల్లల్ని తెచ్చుకోవాలి కదా. సో అందుకనే మధ్యాహ్నం వెళ్ళాను. అక్కడ గురు పౌర్ణమి రోజు చాలా బాగా చేస్తారండి. మంచి స్పెషల్ ఎవ్రీ గురువారం రోజు అంటే లక్షవారం రోజు చాలా బాగా చేస్తారు. పూజలు, హారతలు అన్నీ బాగా చేస్తారు. ఇంకా గురు పౌర్ణమి రోజు అయితే చెప్పక్కర్లేదు, అన్నదానాలు ఇవన్నీ చేస్తారు. చాలా మంచి టెంపుల్ అండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి.
ఒక రకంగా నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అయింది ఇక్కడే. నేను ఒక సమస్యతో ఎప్పుడంటే 2012 ఆ టైంలో, 2012 కూడా కాదు, 2011 ఆ టైంలోని నేను ఒక సమస్యతోని కొంచెం మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తే ఈ టెంపుల్లోకి వచ్చిన తర్వాత నాకు ఒక సొల్యూషన్ దొరికింది. సో అక్కడి నుంచి నా ఆలోచన విధానమే మారిపోయిందనమాట. చాలా స్ట్రాంగ్ అయ్యాను, చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయ్యాను. ఆ శక్తి అంతా ఇచ్చింది ఇక్కడి నుంచి అనమాట. ఆ తర్వాత నేను అమ్మవారిని పూజించడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా నా జీవితంలో మంచి మంచి మార్పులు అయితే జరిగినాయి. స్టార్టింగ్ పునాది అయితే ఇక్కడ పడింది. అప్పటి వరకు అల్లరి చిల్లరగా తిరిగేసిన జీవితం అనమాట. ఒక చిన్నపిల్లలు చూడండి, ఏ బాధ్యత లేకుండా, అంటే బాధ్యతలు ఉంటాయి, అది వేరే. కొన్ని జీవితం మీద కొన్ని ఉంటాయి, కొన్ని అవగాహనలు, అవి మనకి చాలా ఇంపార్టెంట్. ఆ అవగాహన ఉంటేనే జీవితంలోని ఏ ఇబ్బందులు లేకుండా ఉండగలం. సో అలాంటి అవగాహన వచ్చింది ఏంటి అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఇక్కడే అనమాట. అయితే గురు పౌర్ణమి రోజు ఒక విచిత్రం జరిగింది. ఇక్కడ ఆ టెంపుల్లోని ఈ కాలభైరవ క్షేత్రం అని ఇది ఒకటి ప్రతిష్ఠించారనమాట. కాలభైరవుడు అంటే ఈశ్వరుడే కదా, శివయ్యే కదా, ఆ శివయ్య వాహనం కుక్కే కదా. సో అదే రోజు ఒక విచిత్రం జరిగింది. నార్మల్గా ఇలాంటివి నేను పట్టించుకోను, కానీ ఎందుకో కానీ ఆ రోజు అది చాలా ఇదిగా ఉంది. నేను ఎప్పటి నుంచో కాలభైరవ స్వామి భైరవ కోన టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను. కానీ అక్కడికి నించొని తండ్రి ఎప్పుడు పిలుస్తావు నీ దగ్గరికి, ఒకసారి నిన్ను చూడాలని ఉంది అని అనుకుని మనసులో అలా మనసులో అనుకుని వచ్చేసాను అనమాట. అయితే ఇక్కడ అన్నదానం చేస్తారు, పెద్ద ఎత్తున అన్నదానం చేస్తారు. ఇక్కడ వంటలు వండడానికి మిషన్లతో వండుతారనమాట. చాలా బాగుంటుంది లోపల. ఇంకెప్పుడైనా ఒక రోజు ఎక్స్ప్లోర్ చేస్తానండి మొత్తం టెంపుల్ అంతా కూడా. సో ప్రతి గురువారం కూడా అన్నదానాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది అంతా అయిపోయిన తర్వాత దుని దగ్గరికి వచ్చాను. దుని దగ్గరికి వచ్చి దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది బాబా దర్శనం. ఆయనతో కాసేపు కూర్చొని మాట్లాడి ధ్యానం చేయించేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇది బీచ్ రోడ్ అని చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు బీచ్ రోడ్డులోంచే వెళ్ళామన్నమాట. అయితే ఆఫ్టర్నూన్ పిల్లల క్యారేజ్ అది ఇచ్చేసాం కదా, కొద్దిగా అంటే 2-3 ఆ టైంకి వెళ్ళాము. పిల్లలు రావటానికి టైం ఉంది కదా, కాసేపు బీచ్లో కూర్చుందామా అనేసి అని అనుకున్నాం, మాట్లాడుకున్నాము. అయితే అక్కడ కూర్చున్నాము, కాసేపు కూర్చొని ఉన్నామన్నమాట. అంటే డే టైము మేము బీచ్కి రావడం చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. డే టైం రాము, ఈవినింగ్ టైం వాకింగ్కి వస్తూ ఉంటాము. అయితే అక్కడ కూర్చున్నాం కదా, కాలభైరవ స్వామి గుళ్ళోని ఆ వాహనం, స్వామి వాహనం కుక్క కదండి. ఇక్కడ కూడా మేము కూర్చున్నాం, మా పక్కనే ఈ డాగి వచ్చి కూర్చుంది. మేము వచ్చిన తర్వాత చాలా అప్పటి వరకు ఏం కనబడలే ఈ డాగి, చాలా నల్లగా ఉంది, ఎక్కడ చిన్న మచ్చలేదు, ఫుల్ నల్లగా ఉంది. ఆ కళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అలా ఇంకా మా దగ్గరే కూర్చుంది ఆ కుక్క. ఇంక ఎంతసేపు మేము ఉన్నామో అంతసేపు అక్కడే కూర్చుంది. మళ్ళీ నాకు కుక్కలంటే భయం, అంత దగ్గరగా వస్తే నేను లేచి వెళ్ళిపోతాను మా దగ్గరికి కూర్చుంటే మాత్రం. మళ్ళీ ఒక 5 అడుగులు 6 అడుగులు దూరంలోనే కూర్చుంది. ఆ స్వామి వచ్చి నాకు ఒక సమాధానం, నా మనసులో మామూలుగా మన మనసులో కొన్ని డౌట్లు ప్రశ్నలు ఉంటాయి కదా, వాటన్నిటికీ కొన్నిటికి సమాధానం స్వామి ఇచ్చారు అని నేను అనుకున్నానండి. మనం సరిగ్గా గమనిస్తేనండి, మనం మనస్ఫూర్తిగా ఏదైతే ఒక మంచి సంకల్పం, ఒక మంచి జరగాలి అని ఎవరి కోసమైనా మన కోసమైనా సరే ధర్మబద్ధమైన సంకల్పం కానీ కోరుకుంటే ఖచ్చితంగా అది జరిగే తీరుతుందండి. వాటికి నిదర్శనలు కూడా మనకు కనిపిస్తాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, పకోడీలు ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ పకోడీలు చేయడం చాలా సింపుల్, చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ నా స్టైల్లో చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చిన్న చిన్న నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను, సో ఒకసారి చూసేసేయండి సరదాగా. ఫస్ట్ అయితే అల్లం ఒక 2 ఇంచీలు అల్లం వేసుకున్నాను. శనగపిండి కొద్దిగా డైజెస్ట్ అవ్వడానికి టైం పట్టుద్ది కదా, ఇలా చెయ్యండి. అసలు పకోడీలు శనగపిండితోటి హెవీగా అయ్యాయి నూనెలో వేపినవి తిన్నామన్న ఫీలింగే రాదు. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. కడుపు అసలు ఆ నిండుతనమే రాదనమాట, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. ఇంకా అల్లం, పచ్చిమిర్చి, 1 టీ స్పూను వాము, ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర. ఇది ఆల్మోస్ట్ ఒక పావు గ్లాసు పిండికండి ఈ క్వాంటిటీ, అంతే పావు గ్లాస్ పిండి అనమాట. పావు కేజీయే ఉంది నా దగ్గర. సో ఆ పిండి అంత క్వాంటిటీకి ఇవి వేసాను. వేసేసి కోర్సుడ్గా అంటే లోగా పెట్టి మిక్సీలోని బరకగా రుబ్బుకున్నాను. ఇప్పుడు పిండి వేసుకుంటున్నాను. అయితే ఈ పిండి వచ్చేసి ఇంట్లో ఆడించింది కాదు, బయట పిండి అనమాట. మామూలుగా సూపర్ మార్కెట్లో కొన్నాను. సో అందుకనే అది ఆల్రెడీ గరుగ్గా ఉంటుందని కొంచెం బియ్యం పిండి వేస్తారు ఒక స్పూను, ఇంట్లో ఆడించిన పిండి అయితే. సో నేను అవేం వేయకుండా నార్మల్గా డైరెక్ట్ పిండే వేసేసాను. ఇంకా తర్వాత ఈ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి నూరుకున్నాం కదా, రుబ్బుకున్నాం కదా, అది వేసేసాను మొత్తం అంతా కూడా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఒకవేళ ఉల్లిపాయ తినే ఇంట్రెస్ట్ లేదు అంటే ఏదైనా పండగలప్పుడు లేదా ఏదైనా పూజలు చేస్తున్నప్పుడు అనుకుంటే క్యాబేజీ వేసుకోండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పాలకూర బాగుంటుంది, పాలకూర వేసుకున్న బాగుంటుంది. ఇంకా అలాగే కరివేపాకుని ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను, తగలకుండా, నోటికి తగలకుండా ఉండడం కోసం. చాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చండి. తోటకూర వేసుకోవచ్చు, పాలకూర, మెంతికూర, ఇలా ఆకుకూరలు ఏవైనా సరే వేసుకున్నా సరే పకోడీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే కొంచెం వంట సోడా చిన్నది చిటికెడంత వంట సోడా కూడా వేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం పకోడీ పిండిలో సాల్ట్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నూనె వేగిన తర్వాత అది కొంచెం సాల్టీగా అవుతుంది. సో చూసుకొని తక్కువగా వేసుకొని ఈ క్వాంటిటీ అంటే కొంచెం గట్టిగా మరీ లూజ్గా కాకుండా కొంచెం గారెల పిండి ఎలా ఉంటుందండి, గారెలు వేసుకునేటప్పుడు ఆ టెక్స్చర్ ఎలా ఉంటుంది, సో అలా ఆ విధంగా కలుపుకొని పొయ్యి నూనె బాగా మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పకోడీలు వేసేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల వేగాలి కదా, హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసేస్తే లోపల వేగదు. సో తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలన్నీ వేపుకోవాలి. హై ఫ్లేమ్లో ఎందుకు పెట్టమని చెప్తామంటే నూనె పీల్చదు. వేసిన వెంటనే నూనె పీల్చకుండా హై ఫ్లేమ్లో వేసామనుకోండి, నూనె పీల్చకుండా నీట్గా వస్తాయి అన్నమాట, లోపల నూనె ఉండదు. వేగడం కోసం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం. సో పకోడీలన్నీ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. నాకు కొంచెం డార్క్ కలర్లోనే ఇష్టం, అంటే క్రంచీ క్రంచీగా తగిలితే ఇష్టము. సో అందుకని నేను ఇలా వేపాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంక ఈవినింగ్ అయితే పాపని నేనే తెచ్చేసుకున్నాను స్కూల్ నుంచి. తెచ్చేసుకుని వెంటనే నేను మార్కెట్కి వెళ్ళాలి. సో అందుకోసమని పాపకి స్నాక్స్ పెట్టేసి అన్నీ రెడీ చేసి ఇచ్చేసేసి లోపల పెట్టి లాక్ చేసేసి నేను వెళ్ళిపోతున్నాను అనమాట మార్కెట్కి, పూర్ణ మార్కెట్కి. ఫస్ట్ అయితే కొబ్బరికాయలు, శనక్కాయలు, అంటే కొన్ని కొందామని వెళ్ళాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేరే కొందామని వెళ్ళాను. బట్ ఇక్కడ అన్నీ మనకు అవసరమైనవన్నీ అప్పుడు గుర్తొస్తాయి కదా, సో అందుకనే పువ్వులు తీసుకున్నాను. చిన్న చిన్న అవన్నీ తీసుకున్నాను అనమాట. వైజాగ్లో ఉన్న వాళ్ళకి పూర్ణ మార్కెట్ గురించి బాగా తెలుస్తుందండి. ఎందుకంటే ఇక్కడ పుట్టుక నుంచి చావు వరకు మనకి ఏమేమి అవసరం అవుతాయి వస్తువులు అన్నీ కూడా ఇక్కడ దొరికేస్తాయి అనమాట. చాలా పెద్ద మార్కెట్. సో ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంక నేను తీసుకున్న సామాన్లలో మెయిన్ ఒకటి రెండు విషయాల కోసం అని వెళ్ళి ఇన్ని తెచ్చేసాను. అంటే అవసరం, ఇవన్నీ కూడా ఇంట్లోనే అవసరం అనమాట. కొన్ని మనకి కావలసినవి మనకు అవసరమైనప్పుడు దొరకవు, ఉట్టప్పుడు దొరుకుతాయి. సో అలాంటప్పుడు తెచ్చేసుకొని అవసరమైనప్పుడు వాడుకోవాలి. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ పాయసం రైస్ అంటారండి, పాయసమే చేస్తారు ఈ రైస్తో, అన్నం వండుకోరు. సో అదొకటి ప్యాకెట్ దొరికితే తెచ్చుకున్నాను. అలాగే మీల్ మేకర్ తెచ్చుకున్నాను, పిల్లలు తింటారని శనక్కాయలు తెచ్చుకున్నాను. నువ్వులుండలు చేసుకుందామనండి. యాక్చువల్లీ అక్కడ పూర్ణ మార్కెట్లో ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లో బెల్లం సూపర్గా ఉంటుంది అనమాట. సో అందుకనే ఆ బెల్లం తెచ్చుకుందాం అనేసి వెళ్ళాను. నువ్వులు కూడా తెచ్చుకున్నాను, కొబ్బరికాయ తెచ్చుకున్నాను చట్నీస్ కోసం, ఇంకా ఇవన్నీ తెచ్చాను. బెల్లం అర కేజీ తెచ్చానండి. అర కేజీ ఎంత అనుకున్నారు? 30 రూపాయలు పడింది. ఇది ఆర్గానిక్ బెల్లం, చాలా బాగుంటుంది. ఈ బెల్లంతో నేను ఎప్పుడు కూడా నువ్వులుండలు మాత్రమే చేస్తాను, సూపర్గా ఉంటుంది. పరమాన్నం కూడా అప్పుడప్పుడు వండుతూ ఉంటాను. ఇంకా దాంతోపాటు అక్కడ డ్రై ఫ్రూట్ షాపులు ఉంటాయి. మీరు కొంచెం పూర్ణ మార్కెట్ లోపలికి వస్తే డ్రై ఫ్రూట్ షాపులు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఖర్జూరాలు బాగుంటాయి అన్నమాట. సో ఇవి కొద్దిగా ఇంట్రెస్ట్గా తింటున్నారు పిల్లలు. నార్మల్ లయన్ డేట్స్ తింటూ ఉంటాం మేము, అవి పెడుతుంటే తినట్లేదు. ఇవి అయితే వెంటనే తెచ్చిన వారం 10 రోజులకి బాక్స్ అయిపోతుంది అనేసి ఇవి తెచ్చుకుందామని వెళ్ళాను, తెచ్చుకున్నాను. ఖర్జూరం చాలా చాలా మంచిది. నిద్ర పట్టకపోతే ఎప్పుడైనా సరే 2 ఖర్జూరాలు తిని ఒక గ్లాసు వేడి పాలు తాగండి, మంచి నిద్ర వచ్చేస్తుంది. సో ఇవి తెచ్చేసాను. ఇంకా అది ఆ రోజు పౌర్ణమి కదండి, మా ఇంటి బాల్కనీలోని చంద్రుడు మూను చాలా అందంగా కనబడింది. చుట్టూ మబ్బులు, ఆ మూను చాలా చాలా అందంగా కనబడింది. వీడియో తీసుకున్నాను, ఎంత బాగా కనిపించిందో చెప్పాలంటే వీడియోలో కంటే బయట రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది. కాసేపు చంద్రుడితో ఆడుకున్నాను.
అంటే చంద్రుడు చూడు నువ్వు నా చేతిలోకి వచ్చేసావు, నువ్వు అంత చిన్నోడివి నువ్వు అనేసి కాసేపు. అంటే నేచర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేచర్లో ఏ అందంగా ఏం కనబడినా సరే నేను ఎంజాయ్ చేస్తానన్నమాట. సో ఆ రోజు నాకు చంద్రుడు అందంగా కనబడ్డాడు. సో ఎంజాయ్ చేశాను, ఆడుకున్నాను, చంద్రుడిని ఆట పట్టించాను. <laughs> సో ఇంకా ఆ తర్వాత ఏంటి చీరలు కొనేసుకున్నాను అనుకున్నారా? శ్రావణ మాసం వస్తుంది కదా, ధనలక్ష్మి ఏదో చీరలు కొనేసుకుందని అనుకున్నారా? అదేం కాదండి, రోలింగ్కి ఇచ్చాను శారీస్. ఉతికేసుకున్నాను, నేనే ఉతికేసుకున్నాను. యాక్చువల్లీ ఈ రోలింగ్కి ఇచ్చి చాలా సంవత్సరాలు అయింది, ఆల్మోస్ట్ ఒక 16-17 ఇయర్స్ అయిపోయింది. అంత అవసరం పడలేదు. కానీ ఈ చీరలు కంపల్సరీ రోలింగ్ చెయ్యాలి, ఐరన్కి ఇస్తే లేదమ్మా రోలింగ్కి ఇవ్వాలి అని అంటే ఇచ్చానమాట. చాలా బాగా చేశారు, ఎంత బాగా చేశారో అసలు. నేను ఇచ్చినప్పుడు వేరే విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఇంత బాగున్నాయి అన్నమాట. సో చూసుకుంటున్నాను బాగా చేశారా ఏంటి, గంజి పెట్టమని చెప్పాను, పెట్టారా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ పాత చీరలే. ఒకసారి చూసి అంటే ఈ రోలింగ్ చేసిన తర్వాత ఏదో కొత్త బ్రాండెడ్ శారీస్లా కనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ రెండు శారీస్ నావండి. ఈ నేవీ బ్లూ కలర్ శారీ సిరికి ఉంచేసాను. సిరి 10th ఫేర్వెల్లోని కట్టుకుందనమాట. సో నువ్వే కట్టుకోనన్నా బాగుంది నీకు, ఆ బ్లౌజ్ కూడా తన కోసమే అన్నట్టుగా స్టిచ్ చేయించాను. సో నువ్వే కట్టుకోనన్నా బాగుంటుంది, నువ్వు ఇంకేదైనా నీ కాలేజీలో ఏదైనా ఫంక్షన్ ఏదైనా అయితే కట్టుకో బాగుంటుంది అనేసి ఉంచేసాను. ఎప్పుడో తను వాడి వాడి పడిగా ఏదైనా ఉంటే మనం కట్టేసుకోవచ్చులే అనే ఉద్దేశంతో ఇది సిరికి ఉంచాను. సో ఇలా నా ఈవినింగ్ బయటకు వెళ్ళి చేసుకోవాల్సిన పనులన్నీ కూడా ఇలా చేసేసాను అనమాట. బాబోయ్, బయట తిరిగితే ఎంత ఒళ్ళు అలసటగా ఉంటుందో, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి పని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే చేసేసుకోవాలి కదండి. సో నా ఈవినింగ్ వ్లాగ్ ఇక్కడితో అయింది. ఇక్కడ నేను ఇప్పుడు మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. ఇడ్లీ రుబ్బు మరుసటి రోజు టిఫిన్స్లోకి ఇడ్లీ పప్పు నానబెట్టుకున్నాను. వచ్చిన తర్వాత అంటే ఈ చీరలో అన్నీ సర్దేసిన తర్వాత పప్పు అది గ్రైండర్లో వేసాను. వేసేసిన తర్వాత ఇడ్లీ రుబ్బు రుబ్బేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. చాలా ఇంతకు ముందు కూడా చాలాసార్లు మన ఛానల్లో చెప్పాను అనమాట. ఒకసారి సూపర్ ఉంటుంది టిప్పు, ఈజీగా రుబ్బేసుకోవచ్చు, కష్టం అనిపించదు. నేను ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అండి, చాలా వేడిగా ఉంది. సో అందుకనే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే రుబ్బు నలుగుతున్నప్పుడే నేను ఇడ్లీ నూకని బాగా కడిగేసి పిండేసుకొని ఇలా ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేస్తాం కదా. ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత ఇడ్లీ రుబ్బు నలిగిపోయింది, ఇంకా ఆపేస్తాము, ఇంకా రుబ్బు తీసేయాలి బయటకని అనుకునేటప్పుడు ఏం చేస్తానంటే ఆ ఇడ్లీ నూకను వేసేస్తాను అనమాట. గ్రైండర్లోనే వేసేస్తాను. దీనివల్ల ఏంటి అంటే మొత్తం ఈవెన్గా నూక కలుస్తుంది, మనం చెయ్యి పెట్టి కష్టపడి తిప్పాల్సిన పని ఉండదు అనమాట.
కాకపోతే రుబ్బు హెవీ అయిపోకుండా చూసుకోవాలి, అదొకటి జాగ్రత్త పాటించాలి. దీనివల్ల ఈ నూక ఇందులో వేయటం వల్ల ఇడ్లీ పాడవ్వడం, పులుపు వచ్చేయడం, మెత్తగా పిండిలాగా అయిపోవడం ఏమి ఉండదు. మీరు చూడండి, బాగా గమనించండి, నూక మొత్తం వేసేసిన తర్వాత వెంటనే ఆపేసాను గ్రైండర్, ఈ లోపలే మొత్తం కలిసిపోద్ది అనమాట. సో ఇంత ఈజీ ప్రాసెస్. సో ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా లోపల రుబ్బు ఆ రోల్ ఉంటుంది కదా, ఆ రోల్ని తీసేసి ఫస్ట్ క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే ఇది ఎండింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం రుబ్బినప్పుడు పిండి బాగా రాదు. సో అందుకని క్లీన్ చేసేసి పక్కనెట్టేసి ఆ తర్వాత దీన్ని ఇంక డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో ఎక్కడైతే స్టోరేజ్ చేసుకుంటామో ఆ డబ్బాలోని, నేనైతే స్టీల్ వాడతానండి. ప్లాస్టిక్ కంటే స్టీల్లో ఎక్కువగా అంటే పులవకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట రుబ్బు. సో వాడేసి తీసేసుకుంటాను. నాకు ఈ డబ్బా, ఈ స్టీల్ డబ్బా నిండుగా కాకుండా ఒక గిన్నె నిండాగా వచ్చేసింది. ఇంకా నేను నార్మల్గా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ 8 అవర్స్ ఎంతో నానబెట్టాలి అని అంటారు కదా. సో నేను అది అస్సలు చేయను, ఎందుకంటే ఇంట్లోని పులిస్తే అసలు నచ్చదండి. సో అందుకనే రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా అదే వాడేసుకుంటాం అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.